ఇంకేంది తెచ్చినావు కదా, ఎగరేసుకపోరాదు. రేపు పొద్దున అప్పాలు వేయడానికి పిండి పట్టించుకొని సామాన్ తేకపోవాలి, అప్పుడు ఉంటుంది గాలిపాటాలు ఎగరేసుడు అంతా వెళ్తుంది అప్పుడు. ఇక
అమ్మ కావాలి,
సెలవులు ఇచ్చి రెండు రోజులు కాలేదు, ఇక గాలిపటాలు కావాలా?
అమ్మ కావాలి,
డాడీ కొనిస్తాడు ఉండు.
కావాలి,
కావాలంటే ఎక్కడి నుండి తెచ్చియాలరా నేను?
ఎవరికైనా కావాలి,
కందులో పడతావు నడువు ఇక్కడ నుంచి.
గాలిపటం కావాలి, గాలిపటం కావాలి. అన్నం తిను నేను.
ఏంటిది అన్నం తినవా? అంటే గాలిపటం ఉంటే అన్నం తింటావా లేకపోతే తినవా? మీ డాడీ అయితే అన్ని సంగతి చెప్తా, నువ్వు బాగా ఎత్తావు.
గాలిపటం కావాలి, దాడికి పేరు చెప్తా, ఎత్తన కావాలి.
ఏంటిది మీ డాడీ చెప్తావా? చెప్పుకో, మీ డాడీ వచ్చినాక నీ సంగతి మీ డాడీ సంగతి నేను చెప్తా. గాలిపటాలే తిండి పెడతానే ఏమో బాగా ఎత్తాను. హోంవర్క్ ఇచ్చిన హోంవర్క్ వేసుకోపో, హాలిడేస్ అంతా అవే రాసుకోవాలి. ఏమైనా గాలిపటాలు కావాలా మమ్మీ అని ఎడతాను.
ఏందిరా ఏంది ఏమైంది డాడీ?
గాలిపటం కొని అత్త మమ్మీ కొడుతాను.
మమ్మీ కొడుతుందా? గాలిపటం కొనివ్వంటే మమ్మీ కొడుతుందా? మమ్మీ సంగతి చెప్తా మాకు. నాని నిన్ను కొట్టినావా?
ఏంది నేను నిన్ను కొట్టినారా? ఒకసారి కిందికి తీరా అన్నది కన్నా రెండు జరగ దిగో.
గట్లా కాదే, చిన్న పిల్లలను కొడతారా నాకు అర్థం కాదు. కానీ
నేను కొట్టలేదు, కొట్టినా అబద్ధాలు చెప్తాడు.
మరి ఆడు కొట్టి కొట్టిందా కొట్టిందా అని చెప్తున్నాడు. ఎందుకు కొట్టింది డాడీ మమ్మీ?
అయ్యో అయ్యో గాలిపటం
గాలిపటం గురించా? నేను వచ్చిన తర్వాత కొనియపోనా? ఎందుకు అడిగినావు చెప్పు. సరే తీ, నేను గాలిపటం కొనుక్కొత్తా, నువ్వు ఆడుకో సరేనా?
మీరేందో మీ గాలిపటాలు లేదో ఆ గాలిపటాలు ఎగరేసుకుంటే నన్ను వాడుడో చేసిన వాళ్ళకి అప్పుడు చెప్తా మీ సంగతి.
గాలిపటం వచ్చింది.
ఇంకేంది తెచ్చినావు కదా ఎగరేసుకపోరాదు. రేపు పొద్దున అప్పాలు వేయడానికి పిండి పట్టించుకొని సామాన్ తేకపోవాలి, అప్పుడు ఉంటుంది గాలిపటాలు ఎగరేసుడు అంతా వెళ్తుంది అప్పుడు. ఇక
రేపు అప్పాలది ఒకటి ఉన్నదా నా గండానికి? ఇంకేం చేస్తాను చేయకదా అత్త.